హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. మంచి చైన్ ఉంది ఇంట్లో, మరి దానికి సంబంధించిన పెండెంట్ కావాలి. ఎలాగా? పులిగోర ఒకటి కావాలి, ఒకరికి దేవుళ్ళ లాంటి దేవుళ్ళది కావాలి, ఒకరికి ఏమో ఫ్యాషన్గా కావాలి, రకరకాల పెండెంట్ కావాలి. సో అన్నిటికీ సమాధానం మన ముకుంద జ్యువెలర్స్లో దొరికిపోతుందండి. సో ముకుంద జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్. మేకింగ్ ఛార్జెస్ లేవండి. మరి మన ముకుంద జ్యువెలర్స్లో ఈరోజు మంచి పెండెంట్ కలెక్షన్ చూపించబోతున్నాను విత్ పులిగోర్లు, అలాగే దేవుళ్ళు, అన్ని రకాలుగా. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేయండి. అండ్ అందుకంటే ముందు మన వీడియో ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఓకే, హలో అమ్మ, ఎలా ఉన్నారు?
హలో, నమస్తే సార్.
నమస్తే అమ్మ, బాగున్నావా?
బాగున్నాను.
సో ఈరోజు మనం పెండెంట్స్ చూపిద్దాం. ఒకసారి దీని గురించి చెప్పమ్మా. ఫస్ట్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, ఏ పెండెంట్ గురించి? ఓకే, అటువైపు ఇలా పెట్టి చూపించు.
ఇది కాస్టింగ్ బాలాజీ వస్తుంది సార్.
ఓకే ఓకే, చాలా వెయిట్ ఉంటుందా?
హాలో టైప్ వస్తుంది. లైట్ వెయిటే వస్తుంది సార్, 6 గ్రామ్స్లో వస్తుంది మనకి.
6 గ్రామ్స్ ఇది చాలా బాగుందమ్మా.
అవును సార్. హాలో టైప్ వస్తుంది సార్ కంప్లీట్.
ఓహో, ఎంత బాగుందో అసలండి, అలా కనిపించేస్తుంది కదా. నాకు చాలా ఇష్టమేనమ్మా, మా వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా చాలా ఇష్టం.
<chuckles>
ఎంత బాగుందో అసలు, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. సో నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ ఇక్కడ పెట్టేసేయండి. ఇది వచ్చేసి పులిగోరు.
పులిహోర వస్తుంది సార్.
తగ్గేదేలా.
పులి.
పులిగోరు ఏంటి, సింహం ఉంది ఇక్కడ.
<chuckles>
చాలా చాలా బాగుంది, సింహం గోరులా ఉంది ఇది, చాలా బాగుంది. సో ఇవి ఎంతకు వస్తాయి అమ్మా? వెయిట్ ఎంత ఉంటాయి ఇవి బేసిక్గా? ఇది 4 గ్రామ్సా?
4 గ్రామ్స్ వస్తుంది సార్. అవును.
చాలా బాగుందమ్మా. చూసారా సార్ ఎంత బాగుందో? Okay, next item.
ఇది కూడా పులిగోర వస్తుంది సార్. ఇది ఇందాక మనం చూసిందేమో సింగిల్ వస్తుంది, ఇదేమో డబల్ వస్తుంది అనమాట పులిగోరు.
ఓకే, ఇదేంటి వెంకటేశ్వర స్వామి కదా, బాలాజీ విత్
బాలాజీ. అవును సార్, బాలాజీ విత్ యాంటిక్లో వస్తుంది అనమాట మనకి.
అవును, చాలా చాలా బాగుంది. ఇది ఎంత?
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది సార్. ఇది ఏంటంటే బ్యాక్ సైడ్ ఏ చైన్ కన్నా సెట్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట.
ఓకే, సో బ్యాక్ సైడ్ ఇలా స్టోన్ ఇలా ఇచ్చారు, ఓకే, త్రూ సిస్టమ్ ఇచ్చారు.
స్క్రూడ్ సిస్టమ్ ఇచ్చారు సార్.
సో దేనికైనా అంటే మనం ఇలా
కొంచెం లావు బీడ్స్ ఏమన్నా ఉంటాయి కదా, వాటికి కూడా సెట్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట అలా.
ఓకే ఓకే, చాలా చాలా అంటే అవునులే, చైన్ కూడా కొందరు పెద్దవి కూడా వేసుకుంటారు, లావుగా ఉన్నవి, వాటికి కూడా సెట్ ఇలా ఇచ్చారా?
అవును సార్. అవును, అన్ని విధాలుగా సెట్ అయ్యే విధంగా అన్నట్టు.
ఓకే, ఎన్ని గ్రామ్స్ ఉంది? ఎన్ని నెట్ వెయిట్?
14 గ్రామ్స్ ఉంది సార్.
సూపర్, బాగుంది. ఇది బాగుంది, చిన్నగా ఏం పెండెంట్. ఇది ఏంటి అసలు? ఇది డిజైనర్, చాలా బాగుంది అసలు చూడటానికి, డిఫరెంట్గా.
డిజైనర్ వేర్ సార్. టోటాయిస్ టైప్ ఉంది.
అవును, ఫస్ట్ దూరం చూస్తే అదే అనుకున్నా నేను.
<chuckles>
చాలా చాలా బాగుంది. ఇది ఎంత వెయిట్ ఉంది? చాలా తక్కువ ఉన్నట్టుంది, 2 గ్రామ్స్లోనే.
2 గ్రామ్స్ కాస్టింగ్లో వస్తుంది అనమాట మనకి. కాస్టింగ్లో ఏంటంటే వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది సార్.
ఆహా, ఓకే,
ప్రతి ఒక్క డిజైన్ కూడా క్లారిటీ కనిపిస్తుంది మనకి కాస్టింగ్లో.
క్లాట్. ఓకే ఓకే, చాలా బాగుంది.
సింగిల్ పులిగోరు.
సింగిల్ పులిగోరు.
అవును సార్. సింగిల్గా ఎక్కువ అంటే చిన్నపిల్లలకి అట్లా సింగిల్గా ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలా కూడా బాగుంటుంది.
సో దీని వెయిట్ కూడా అంతే, నెట్ వెయిట్ 3 గ్రామ్స్. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి.
అవును సార్.
స్క్రీన్ డిస్క్రిప్షన్లో వస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్ ద్వారా కొనుక్కోవచ్చు.
ఇది లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది అనమాట.
మీరు వాట్సాప్ ద్వారా, సారీ, వాట్సాప్ ఫోటో పంపించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయండి.
ఇది చిన్న చిన్న బేబీస్ కానీ అలాంటి ఫంక్షన్స్కి అన్నప్రాసనకి అట్లా యూస్ చేస్తూ ఉంటారు కదా, అలా మనకి 4 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట. లక్ష్మీదేవి పెండెంట్, లక్ష్మీ
స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్
రామ్ పరివార్ వస్తుంది సార్.
రామ్ పరివార్ మామూలుగా లేదండి అసలు.
ఇది
జై శ్రీరామ్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో ఈ పెండెంట్. ఇది కూడా మనకి పెద్ద చైన్కి చిన్న చైన్కి అన్నీ వేసుకునే విధంగా స్క్రూ సిస్టమ్గా ఇచ్చారనమాట వెనకాల.
అన్ని విధాలుగా సెట్ అవుతుంది సార్. అవును,
ఇది కూడా చాలా సూపర్గా ఉంది, సాలిడ్గా ఉంది. ఇది వచ్చేసి కూడా మనకి నెట్ వెయిట్లో 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
24 గ్రామ్స్ వస్తుంది సార్.
చాలా హెవీగా ఉంది కదా, అందుకని అనమాట.
పులిగోర మన దగ్గర, పులిగోరలో కూడా మన దగ్గర ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి సార్. పులిగోర కానీ
అవును, బోల్డ్ ఉన్నాయి అసలు. నెక్స్ట్
ఇలా బీడ్స్కి ఏ బీడ్స్ కన్నా సెట్ అయ్యే పెండెంట్స్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 10 గ్రామ్స్లోనే వస్తుంది సార్.
ఎంత గ్రాండ్గా ఉంది చూడు, 10 గ్రామ్స్ ఏనంట అండి.
10 grams only.
చూసారా, మనకి ఏ పెండెంట్ అయినా తీసుకున్న పూసలతో.
మల్టీ కాంబినేషన్ సార్. మనకి ఏదైనా రూబీ బీడ్స్ కానీ ఏ బీడ్స్ మీద కన్నా కూడా సెట్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట పెండెంట్.
అవును అవును, చాలా బాగుంది,
స్టోన్ కూడా చాలా తక్కువ వస్తుంది, గోల్డ్ హైలైట్ అవుతుంది వీటిలోనే.
సూపర్గా ఉంది. సో ఇంకా బోల్డ్ అన్నండి. చూడండి, మీకు ఆల్రెడీ ఒకసారి చూపించేశాను నేను ఆ ఐటెంలో. మళ్ళీ ఇది ఒక ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ అన్ని బోల్డ్ అన్ని పులిగోర కలెక్షన్స్ అయితే అసలు నార్మల్గా లేవు, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా మీకు కావాలనుకుంటే మన ముకుందా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అదే మన Mukunda jewellers khammam అనమాట. ఫ్యాక్టరీ అవుట్లెట్ బిఎస్ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12%, నో మేకింగ్ ఛార్జెస్. సో మరిన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు చూడాలనుకున్న ఐటమ్ ఏంటో కింద కామెంట్స్లో పెట్టండి, తప్పకుండా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మళ్ళీ ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్ అయితే నడుస్తుంది, 1000 రూపాయల నుంచే స్కీమ్ కట్టుకోవచ్చండి. అదేంటి అనుకుంటే దానికి సంబంధించిన వీడియో కూడా మన దాంట్లో ఉంది, తప్పకుండా చూసేయండి. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి. నమస్కారం.